హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, at the same time third party గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ వేరే పర్సన్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు. సో మీరు ఇక్కడ ఎవరు అనుకుంటున్నారో వాళ్ళ గురించి ఆలోచించండి. బట్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చు. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Because me likes అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. Because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో చూద్దాం, you versus third party. So me పర్సన్ మిమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తున్నారు, థర్డ్ పార్టీని ఎలా ట్రీట్ చేస్తున్నారు, అండ్ మీ ఫ్యూచర్ ఏంటి, థర్డ్ పార్టీతో ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్డ్గా చూద్దాం. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికి అందరూ చూడొచ్చు. సో ఫస్ట్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి తన ఇంటెన్షన్స్ ఏంటి, దాని తర్వాత థర్డ్ పార్టీ గురించి చూద్దాం. ఓకే, సో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే King of Cups, Nine of Swords and Magician. So first of all మీ పర్సన్కి మీరంటే ఇష్టం అయితే ఉందండి. Because king of cups ఖచ్చితంగా ఇష్టం ఉంది, బట్ అది మీకు ఎక్స్ప్రెస్ చేయట్లేదు. Because express చేసే సిచ్యువేషన్స్లో అయితే లేరు. Because third party is dominating. అందుకే మీరు ఈ రీడింగ్ చూస్తున్నారు. మీ రిలేషన్షిప్లో కావచ్చు, మీ లైఫ్లో కావచ్చు, థర్డ్ పార్టీ అనేది చాలా చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. అందుకే మీ పర్సన్ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. Nine of Swords energy and Magician అంటే వెరీ వెరీ అన్స్టేబుల్ ఎనర్జీ. ఇక్కడ థర్డ్ పార్టీ వేరే పర్సన్ అయితే ఇంకా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు ఆ పర్సన్కి మీ పర్సన్ ఖచ్చితంగా. సో అందుకే ఇక్కడ మీ మీద ఒక ఎమోషనల్ బాండ్, ఒక కనెక్షన్ ఉన్నా సరే అటువైపు అట్రాక్షన్ వల్ల మీ పర్సన్ ఇటు ఈ రిలేషన్షిప్లోనే కరెక్ట్గా ఉండలేక అటు థర్డ్ పార్టీతోనే ఎలా ఉందో మనం చూద్దాం చెప్తున్నాను. అసలు ఈ టూ రిలేషన్షిప్స్ మధ్య మీ పర్సన్ ఖచ్చితంగా మెంటల్లీ కూడా సఫర్ అవుతున్నారు. ఇక్కడ ఎవరైతే ఫ్యామిలీ అవుతుందో third party, parents or any other family members, ఖచ్చితంగా మీ పర్సన్ ఇక్కడ మీకు అట్ the same time వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి సర్ది చెప్పలేక మధ్యలో చాలా సఫర్ అవుతున్నారు.
మీరంటే ఇష్టం, అట్రాక్షన్ ఉన్నా, బట్ అక్కడ పేరెంట్స్ అవ్వడం వల్ల, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వడం వల్ల ఇక్కడ మీకు ఎస్ చెప్పట్లేదు, అలాగని వాళ్ళకే ఎస్ చెప్పకుండా ఒక రకమైన టార్చర్ని అయితే అనుభవిస్తున్నారు మీ person. And intentions, Ten of Wands, the Moon, Six of Pentacles. So ఖచ్చితంగా చాలా చాలా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు మీ రిలేషన్షిప్ గురించి. నేను ఈ రిలేషన్షిప్లో ఉండగలనా, ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళగలనా, ఎందుకంటే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఆమె చాలా ఎక్కువగా ఉంది, వాళ్ళు వాళ్ళు చెప్పిందే వినాలన్నట్టు. Because చాలా చాలా ఓవర్ థింకింగ్లో ఉన్నారు. Because Moon with Nine of Swords and Ten of Wands, చాలా చాలా హెవీ ఎనర్జీస్ ఇక్కడ. And again Six of Pentacles, financially కూడా మీ పర్సన్ బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ చూస్తున్నట్టు కూడా మీ పర్సన్ కనిపిస్తుంది ఖచ్చితంగా. సో మీ పర్సన్కి తను మిస్టేక్ చేస్తున్నారు, ఈవెన్ దో అవతల థర్డ్ పార్టీ వల్ల పేరెంట్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, బట్ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే వైఫ్గా మీకు, వైఫ్ ఆర్ హస్బెండ్గా మీకు ఇవ్వాల్సిన ఇది మీకు ఇవ్వట్లేదు అన్న ఒక థాట్ అయితే మీ పర్సన్కి ఉంది. ఒకవేళ మీరు రిలేషన్షిప్లో ఉన్నారు అని అంటే ఖచ్చితంగా ఇక్కడ పేరెంట్స్ మాట వింటూ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. బట్ మీరంటే ఇష్టం ఉంది, బట్ ఇక్కడ ఆప్షన్ లేదు. తను వాళ్ళ పేరెంట్స్ మాట కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాట కానీ పక్కన పెట్టి స్టెప్ తీసుకునే అవకాశం లేదు ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో. అందుకే మీరు మ్యారేజ్ ఆర్ కమిట్మెంట్ గురించి అడిగినా మీ పర్సన్ అది అవుతుందో లేదో నేను చెప్పలేను, నువ్వు అంటే నాకు ఇష్టం ఉంది, బట్ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి నేను చెప్పలేను అని మీకు చెప్పడం అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, especially Pisces or Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు, fire sign especially Sagittarius. So third party గురించి అయితే ఎలా ఆలోచిస్తున్నారు, సారీ మీ గురించి అయితే ఎలా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళ మీద తన ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి అనేవి చూద్దాం. Under the deck, Ace of Cups. Interesting. Emperor, Six of Wands, Eight of Swords, Intentions King. So ఇప్పుడు ఈ కార్డ్స్ చూసిన తర్వాత ఒక విషయం అయితే చాలా చాలా క్లారిటీగా చెప్పచ్చు, మీ పర్సన్ ఎక్కువగా థర్డ్ పార్టీ వైపే ఉన్నారు. ఒకవేళ మిమ్మల్ని మేబీ భ్రమలో ఉండి ఉండొచ్చు, లేదు నాకు నా పేరెంట్స్ కన్నా నువ్వే ఎక్కువ, లేదు నా ఫ్యామిలీ కన్నా నువ్వే ఎక్కువ, వాళ్ళు థర్డ్ పార్టీ ఉంది లేదా వేరే పర్సన్ ఉన్నారు తన లైఫ్లో అని తెలిసినా మీరు ఇంకా మీ పర్సన్ లైఫ్లో ఉండి ఉండొచ్చు. బట్ ఇంకా మీ పర్సన్ ఆ పర్సన్కే థర్డ్ పార్టీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. Because current feelings Emperor, Six of Wands and Eight of Swords.
సో మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో స్టక్ అయిపోయారు. ఖచ్చితంగా మీ పర్సన్ ఆ థర్డ్ పార్టీని ఒక సుపీరియర్లా, అంటే వాళ్ళు చెప్పింది వింటారు ఖచ్చితంగా. అండ్ ఈ రిలేషన్షిప్, ఈ థర్డ్ పార్టీతో ఉన్న రిలేషన్షిప్ ఎప్పటికీ బ్రేక్ అవ్వకూడదు అని అయితే మీ పర్సన్ చాలా చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నారు. And ace of cups under the deck. So మీ పర్సన్కి థర్డ్ పార్టీ అంటే చాలా చాలా ఇష్టం. పేరెంట్స్ అయితే ఖచ్చితంగా ఇంకా ఇంకా ఇష్టం. ఒకవేళ అది అవతల పర్సన్ అయినా మీ పర్సన్ కనెక్ట్ అయిపోయారు ఎమోషనల్గా కూడా. సో మీకన్నా ఎక్కువ కనెక్ట్ అయ్యారని చెప్పచ్చు. మీకు కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఖచ్చితంగా మీకన్నా ఎక్కువ కనెక్ట్ అయ్యారు. ఒకవేళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఆబ్వియస్గా పెంచారు, కన్నారు అని ఒక ఫీలింగ్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మాట దాటి వచ్చే అవకాశం అయితే లేదు ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయితే. ఒకవేళ మీరు మ్యారేజ్ కోసం, ఒకవేళ అన్మ్యారీడ్, సో ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ సిచ్యువేషన్ మ్యారేజ్కి ఒప్పుకుంటలేదు అని అంటే ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ వీళ్ళు ఒప్పుకుంటేనే మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. Because తను చాలా చాలా ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారు. Because తన intentions king of wands, justice, eight of pentacles. So third party అంటే చాలా ఇష్టం. అండ్ ఫినాన్షియల్లీ కూడా సపోర్ట్ ఇవ్వాలి, నో మ్యాటర్ what situations ఎలా ఉన్నా సరే. అంటే ఒకవేళ మీరు మ్యారీడ్ అనుకోండి, బట్ మీకన్నా ఎక్కువ వాళ్ళ పేరెంట్స్కి ఎక్కువ మనీ ఇవ్వడం కానీ, వాళ్ళ parents first priority. And justice, ఎప్పుడు వీళ్ళు చెప్పిందే కరెక్ట్. సో ఖచ్చితంగా ఇక్కడ ఎక్కువగా మీ పర్సన్ కూడా ఈ రిలేషన్షిప్పే చాలా చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాతే మీరు. టు బీ హానెస్ట్, మేబీ తను మీకు చెప్తున్నా చెప్పకపోయినా ఇక్కడ కార్డ్స్ని బట్టి అయితే అదే కనిపిస్తుంది. ఒకవేళ మీకు దీనికి ఆపోజిట్ చెప్తున్నారంటే మీ పర్సన్ మీతో అబద్ధం ఆడుతున్నారని అర్థం. Because third పార్టీతో రిలేషన్షిప్ బ్యాలెన్స్డ్గా ఉండాలి. థర్డ్ పార్టీని చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. పేరెంట్స్ అయితే మనం ఏం చేయలేం, బట్ ఇది వేరే పర్సన్ అయితేనే చాలా చాలా ప్రాబ్లం. సో వేరే పర్సన్ అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు, సో అలాంటి వాళ్ళతో చాలా చాలా ప్రాబ్లం ఇక్కడ. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, especially Libra air sign, or Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి. సో రెండింటిలో పోలిస్తే ఎక్కువగా మీ పర్సన్ థర్డ్ పార్టీకే కనెక్ట్ అయి ఉన్నారు. సో ఇక్కడ రిలేషన్షిప్ ఎంత బాగుంది కాబట్టి మీరు టైం ఇవ్వట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు అన్న అక్కడ తను ఎమోషనల్లీ ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు, అక్కడ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ స్ట్రెస్ కనిపించట్లేదు, జస్ట్ స్టక్ ఎనర్జీ మాత్రమే ఉంది. బట్ మీ రిలేషన్షిప్ దగ్గరికి వచ్చేసరికి స్ట్రెస్ ఎక్కువ, ఓవర్ బర్డెన్ ఎక్కువ, ఓవర్ థింకింగ్ ఎక్కువ, కన్ఫ్యూజింగ్ ఎనర్జీ. బట్ ఇక్కడ అలా లేదు. ఇక్కడ చాలా commitment, balancing, only stuck energy మాత్రమే ఇక్కడ నెగిటివ్ కనిపిస్తుంది. అండ్ వీళ్ళిద్దరి మధ్య అప్పుడప్పుడు కమ్యూనికేషన్ బ్లాకేజ్, అదర్వైజ్ అంతా బాగానే ఉంది. సో మీతో రిలేషన్షిప్లో ఉండడానికి ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు చూద్దాం. అలాగే థర్డ్ పార్టీతో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు.
Ace of Pentacles, the World, Eight of Cups and Page of Pentacles. చూసారా, మీ రిలేషన్షిప్ వచ్చేసరికి తను జగుల్ అవుతున్నారు. Because Ace of Pentacles with Eight of Cups, ఉండాలా వెళ్ళిపోవాలా, ఉండాలా వెళ్ళిపోవాలా, and the same cycle repeating. అంటే మీ పర్సన్కి ఒక క్లారిటీ లేదు. సో నో సాలిడ్ యాక్షన్. ఒకసారి మీకు ఓకే నా పర్సన్ బాగానే ఉన్నారు అనిపిస్తుంది, ఒకసారి ఎందుకు ఈ రిలేషన్షిప్ అని మీకే ఫీలింగ్ కలుగుతుంది. Because అలా బిహేవ్ చేస్తారు మీ పర్సన్ మీతో. Because తనలో స్టెబిలిటీ లేదు. ఒక రకమైన ట్రాన్స్ఫర్మేషన్ అయితే ఉంది, కానీ రైట్ నో తను ఎక్కువ థర్డ్ పార్టీ వైపే ఉన్నారండి. సో మీలో యాక్షన్ కూడా చూసారు, Eight of Cups and Ace of Pentacles, complete opposite energies. So third పార్టీకి యాక్షన్ చూద్దాం. Wheel of Fortune, Ace of Swords, King of Swords and High Priestess. So King of సోర్స్ని clarify చేద్దాం. సో ఇక్కడైతే చెప్పాను కదా చాలా క్లారిటీ ఉంది. And King of Swords with Knight of Swords చాలా లాజికల్గానే ఇక్కడ థింక్ చేస్తున్నారు. ఇక్కడైతే పాజిటివ్ కార్డ్సే, బట్ ఇక్కడ కొంచెం టైం తీసుకున్నా ఏం తీసుకున్నా ఇక్కడే ఎక్కువ పాజిటివ్ ఉంది. ఇక్కడ ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, ఇక్కడ క్లారిటీ లేదు. అండ్ ఇక్కడ ఎప్పుడు కమ్యూనికేషన్లో ఉండాలని అయితే అనుకుంటారు. Because King of Swords is clarified by Knight of Swords. And ఈ రిలేషన్షిప్ ఎప్పుడు ముందుకు వెళ్ళాలని అనుకుంటారు. అందుకే ఇక్కడ ఎప్పుడైనా కమ్యూనికేషన్ బ్లాక్ అయిపోయినా ఇటువైపు నుంచి మీ పర్సన్ చాలా ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అవతల పర్సన్ కనెక్ట్ అవ్వడానికి, రీచ్ అవ్వడానికి. అది ఫ్యామిలీ అవ్వచ్చు, వేరే పర్సన్ అవ్వచ్చు. సో మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి చూద్దాం. మీ person Knight of Cups, Queen of Wands and Nine of Wands clarified by Ace of Cups, Five of Wands, Page of Swords and the Fool. ఇక్కడ మీ రిలేషన్షిప్ ఎండింగ్ అయితే కనిపించట్లేదు. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడ్, మీ పర్సన్ గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉంటారు, చాలా చాలా ఇన్నర్ కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీలో ఉంటారు. బట్ మీరు మాత్రం మీ పర్సన్ ఎప్పటికైనా మారకపోతారా, మారిన దగ్గరికి తిరిగి రారా, మళ్ళీ మీ ఇద్దరం కలిసి లైఫ్ రీస్టార్ట్ చేయమా, ఒకవేళ ఫ్యామిలీయే ఇక్కడ థర్డ్ పార్టీ అయితే నా గురించి తెలుసుకుంటారు ఖచ్చితంగా, వాళ్ళ ఫ్యామిలీ గురించి కూడా తెలుసుకుంటారు, అప్పుడైనా నా వాల్యూ రియలైజ్ అవుతారు. సో ఇదే కనిపిస్తుంది ఇక్కడ. సో ఎండింగ్ అయితే కాదండి, మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఇలాగే కంటిన్యూ అవుతుంది. బట్ చెప్తున్నాను కదా, ఇక్కడ మీరే ఎక్కువ ఎఫర్ట్స్ పెడుతున్నారు మీ పర్సన్ కన్నా. సో ఇక్కడ మీ పర్సన్ 30% పెడుతుంటే మీరు 70% ఎఫర్ట్స్ పెడుతున్నారు, అదే కనిపిస్తుంది ఇక్కడ. సో వాళ్ళిద్దరి మధ్య అవుట్కమ్ చూద్దాం.
The Hermit, Seven of Wands, Nine of Pentacles, Seven of Swords. Yeah, ఫ్యూచర్లో సిచ్యువేషన్స్ అన్నీ మీకు అనుకూలమయ్యేలా కనిపిస్తున్నాయి. Because మీకు 30%, 70% పెట్టినా మీ పర్సన్ ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయే అవకాశం కనిపిస్తుంది. Trust issues, financial problems and వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ కంప్లీట్గా బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఈ టైంలో మీరు ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టడమే బెటర్. Because ఇక్కడ మీ పర్సన్ ఇక్కడ కొంచెం ఎమోషనల్గా ఇది అయిపోయే అవకాశం కనిపిస్తుంది. Because five of pentacles, ఎప్పుడైతే ఈ థర్డ్ పార్టీ అండ్ మీ పర్సన్ మధ్య రిలేషన్షిప్ బ్రేక్ అవడం స్టార్ట్ అవుతుందో, మీ పర్సన్ ఎమోషనల్గా ఇన్వెస్ట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా తను లోన్లీ ఫీల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ టైంలో మీరు మీ పర్సన్కి ఎక్కువగా మీ సపోర్ట్ని ఇస్తే ఖచ్చితంగా తను మీకు పాజిటివ్గా మారే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. బట్ ఇక్కడ వీళ్ళ రిలేషన్షిప్ అవుట్కమ్ అయితే అంత బాగాలేదు. ప్రెజెంట్ థర్డ్ పార్టీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్న ఫ్యూచర్ అవుట్కమ్ అయితే వాళ్ళకి నెగిటివ్గా ఉంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Two of Pentacles, Chariot, the Star and the Fool. చూడండి. సో మీ ఫీలింగ్స్, మీ ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకోండి. సిచ్యువేషన్ ఎంత టఫ్గా ఉన్నా ముందుకు వెళ్ళండి, గివ్ అప్ ఇవ్వద్దు. Relationship especially and the Star, ఖచ్చితంగా మీరు పాజిటివ్ హోప్తో ముందుకు వెళ్తూ రిలేషన్షిప్ ఎంత టఫ్గా ఉన్నా ముందుకు వెళ్తే ఖచ్చితంగా మీకు న్యూ బిగినింగ్ అనేది ఉంటుంది. ఇది universe message. Okay, so energy oracle messages కూడా చూద్దాం. Door to personal healing and happiness. So మీరు ఏమైనా యాంగ్జైటీ, డిప్రెషన్, ఓవర్ థింకింగ్ ఉంటే హీల్ అవ్వండి. Then happiness will come to you automatically. Door to romance, ఖచ్చితంగా మీ లైఫ్లో ఒక న్యూ సైకిల్ రొమాంటికల్గా ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. అండ్ యాంగ్జైటీ, ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తున్నారో ఖచ్చితంగా హీల్ అవ్వాలి. Healing is very very important. You and your loved ones are safe. New moon in Cancer. So మీరు ఎవరైనా సరే మీ పర్సన్ బాగున్నారా లేదా, వీళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటే ఇక్కడ యూనివర్స్ ఇచ్చే message, you and your loved ones are safe and your hard work is paying off. So ఎవరైతే కన్సిస్టెంట్ హార్డ్ వర్క్ చేస్తున్నారో, మాకు రిజల్ట్ రావట్లేదు అంటున్నారో, వెరీ సూన్ మీ హార్డ్ వర్క్ తగ్గ రిజల్ట్ అయితే మీకు వస్తుంది. You deserve love, you are lovable. So ఎవరైనా సరే మిమ్మల్ని మీరు తక్కువగా ఊహించుకోవద్దు. Because ఇప్పుడు మనం ఎలా ట్రీట్ చేసుకుంటామో అవతల వ్యక్తులు కూడా మనల్ని అలాగే ట్రీట్ చేస్తారు. Make the effort, great love is worth taking steps you are guided to take. So మీరు మీ రిలేషన్షిప్ కావాలంటే ఎఫర్ట్స్ పెట్టండి, అది ఖచ్చితంగా మీకు ప్లస్ అవుతుంది. అదే మెసేజ్ వచ్చింది మనకి. And love yourself first, your self respect makes you more romantically attractive. So first అవతల వ్యక్తిని మీకన్నా ఎక్కువ ప్రేమించే కన్నా ఫస్ట్ మీరు మిమ్మల్ని ప్రేమించుకోండి, అది అవతల వ్యక్తికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.